ఏవైతే గైడ్ లైన్స్ ఉంటుందో ఆ గైడ్ లైన్స్ ప్రకారంగా చేస్తున్నారు. రెండోది, ఇందులో మనం చెట్లు పెట్టిస్తున్నాం. అందరిలాగా ఏవైతే Farm Land చెట్లు పెట్టిస్తారో వాళ్ళలాగా నాలుగు ఎర్ర చందనం, నాలుగు మహాగని, ఒక నాలుగు ఫ్రూట్, పన్నెండు మొక్కలు పెట్టిస్తున్నాం. ఈ పన్నెండు మొక్కల్లో మొత్తం maintenance twelve to fifteen years company చూసుకుంటుంది మెయింటెనెన్స్. మీకు వచ్చిన దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ షేర్ ఇచ్చేస్తుంది చెట్ల కటింగ్ మొత్తం. ఇందులో
ఇప్పుడు దాదాపు కంపెనీ అన్ని sixty to seventy company share ఉంది కదా సార్. అంటే నేను
ఉండొచ్చు, మేబీ ఉండొచ్చు, మనం ఫిఫ్టీ పర్సెంట్ మనం
అది కూడా ఎందుకు అది చూసానంటే ఆల్రెడీ కొన్నప్పుడే వాళ్ళు బాండ్ ఇస్తారు కదా, ఇదంతా మెన్షన్ క్లియర్గా చేశారు.
అవును మేము కూడా ఇస్తాం ఫిఫ్టీ పర్సెంట్ బాండ్ మేము కూడా ఇస్తాం.
Sixty percent sixty forty five ఉన్నట్టుంది.
అవును ఉండొచ్చు ఉండొచ్చు ఉండొచ్చు.
మరి మీరు ఫిఫ్టీ ఎందుకు పెట్టారు?
మేము మేము ఫిఫ్టీ ఎందుకు ఫిఫ్టీ పెడుతున్నామంటే ఇక చెప్పడం ఎంతైనా చెప్తారు, ఇచ్చేది ఎవరు అన్నది మనకు తెలియదు. కాకపోతే మెయింటెనెన్స్ హెవీ ఉంటుంది, ఏళ్ళు ఏళ్ళు మెయింటెనెన్స్ చేయరు. చెప్తే అమ్మే టైంలో సిక్స్టీ అండ్ సెవెంటీ కూడా చెప్పి తర్వాత వదిలిపెట్టి వెళ్ళిపోతే ఎవడు ఎవడు పట్టించుకుంటాడు? అది మన కంపెనీ రెప్యుటేషన్ పెద్దగా ఉంది, మనం ఇక్కడ కూడా ఫాల్స్ కమిట్మెంట్ ఇవ్వలేము. ఇప్పటివరకు ఏం చేసినా ఏదైతే ట్రూత్ అన్నామో అదే చేస్తున్నాం.
ఎస్వి అన్నారు కదా, SV అంటే
S V constructions and developers, Sri Venkateswara constructions and developers. అయితే మనం ఏదున్నా ఫేర్గా మాట్లాడుతున్నాం కాబట్టి తక్కువే చెప్తాం, ఫిఫ్టీ చెప్తాం మేము ఎక్కువ చెప్తాం.
బయట కుబేర అని రాసింది ప్రాజెక్ట్.
అది ప్రాజెక్ట్ పేరు. ఇప్పుడు ఎస్వి కన్స్ట్రక్షన్స్ గంగసానిపల్లి, ఏ సురేంద్రపురి ఐడియా ఉందో యాదగిరిగుట్టలో, దాని ఆపోజిట్లో ఒక వెంచర్ ఉంది.
అవును,
అది వచ్చేసి దాని ప్రాజెక్ట్ నేమ్ వచ్చేసి సిరిపురం, సిరిపురం
సిరిపురమా?
ఇంతకుముందు చూసాం.
ఇప్పుడు పోయింది అదేనా?
సిరిపురం విల్లాస్.
విల్లాస్
ఇంకొకటి అవతల ఒక వెంచర్ వేసినాం ఎస్విఏ, అది కూడా కంపెనీ పేరు ఎస్విఏ అవెన్యూ, సిరిపురం అవెన్యూ.
ఐదు ఎకరాలు.
భువనగిరిలో హెచ్ఎండిఏ వేసినాం, అది కూడా ఎస్విఏ, దాని పేరు రిజ్వ్యూ. అంటే జర ఎత్తైన సమాంతమైన ప్రదేశంలో ఉంది కాబట్టి మనం దాన్ని ప్రాంతం దాన్ని రిజ్
అలా అందాక వచ్చారు,
అది ఎంత సార్
వ్యూ. ఆ పదిహేను వేలు గజం అమ్ముతున్నాం. ఇప్పుడు ఇది Farm Land కాబట్టి కుబేర వనం బ్రాండ్స్ అంతే ఇవి, కానీ కంపెనీ ఉండి S V S V constructions and develop
ఇది? మొత్తం అండర్ ఎస్వి కిందకి వస్తుంది.
ఎస్వి కింద ఉంటాయి. ప్రాజెక్ట్ డిఫరెంట్ డిఫరెంట్ ప్రాజెక్ట్స్ అన్ని నేమ్స్ ఉంటాయి.
ఇప్పుడు ఎంత సార్ పర్ గజం వచ్చి?
ఇక్కడ మనము మీరు ఇక్కడ ఒక దగ్గర దగ్గర ఒక ఇరవై వెంచర్లు ఉన్నాయి సార్. జస్ట్ అంటే మీరు కరెక్ట్ ఇక్కడ కూర్చున్న ప్లేస్ నుంచి జస్ట్ ఇట్లా కొంచెం పైకి ఇట్లా ఆలోచన చేయండి, చేస్తే చుట్టూ మీ చుట్టూ ఇరవై వెంచర్లు ఉన్నాయి. ఇరవై వెంచర్లో ఈ కొలనుపాక గుడికి నుంచి ఐదు కిలోమీటర్ల అవతల ఉన్నాయి కొన్ని వెంచర్లు. ఫైవ్ కిలోమీటర్స్ రీడింగ్ చూసుకున్నా ఫైవ్ కిలోమీటర్స్ రీడింగ్ ఉన్నాయి.
బ- బయలుదేరినామా?
మట్టి రోడ్లు దాటి పోవాలా లోపలికి.
హలో, బయలుదేరినారా?
వాళ్ళు ఆరు లక్షలకి నూట ఇరవై ఒక గజం అమ్ముతున్నారు. అట్లా ఒక్క ప్లాట్ అమ్మట్లేదు.
మరి చూడు, సార్ భోజనం చేయించుకొని వస్తారా భువనగిరిలో?
ఆనందవనం వన్ అని, ఆనందవనం టూ అని, ఆనందవనం త్రీ అని, ఆనందవనం ఫోర్ అని వందల ఎకరాలు వేసేసి అమ్మేస్తున్నారు కూడా.
ఆ, తెలుసుగా హోటల్. ఆ, ఆ, తినేసి ఇటు రండి మరి.
అది ఎక్కడ ఐదు కిలోమీటర్లు అవుతుంది. మనం జస్ట్ రోడ్డు బిట్టు కిలోమీటర్న్నర రెండు కిలోమీటర్లు గుడికి, విలేజ్కి రెండు విలేజ్కి మధ్యలో బస్ రూట్, అది కాదు హండ్రెడ్ ఫీట్ రోడ్.
అడుగు సార్ వాళ్ళు మరి బో- అదే చెప్పి ఇట్లా భో ఒంటి గంట అవుతుంది కదా.
ఇది ఎక్స్టెన్షన్ మీకు లేఅవుట్లో అది చూపించారో లేదు, ఇది హండ్రెడ్ ఫీట్ రోడ్. ఇది ఈ రోడ్డుకి మనం అదే ప్రైస్ని ఇక్కడ పెట్టాం.
ఉమ్. అదే అదే లేట్ వచ్చే బండ్లు, అదే లేట్ వచ్చే బండ్లు అదే ఫుడ్ చేసి రమ్మంటారు సార్ వాళ్ళు.
అందరూ అన్నారు పెంచొచ్చు కదా అన్న, మంచి దగ్గరలో ఉన్నారు. లేదు, అదే దీంట్లో పెంచుదాం కొంచెం ఎక్స్టెన్షన్ పోదాం అన్నది మా ఉద్దేశం.
అందుకనే నీది బండి ఇంకో బండి లేట్ వస్తుంది, రెండు బండ్లు.
రేపటి నుండి ఏమైనా కాటేజెస్ కానీ ఏమైనా కట్టుకోవచ్చు సార్?
మీరు ఏదైనా కట్టుకోవచ్చు, మీ ఇష్టం అది. మీరు కాటేజ్ కట్టుకోవచ్చు, పర్మనెంట్ స్ట్రక్చర్ ఆర్సీసీ తప్ప కంటైనర్ హౌస్ కట్టుకోవచ్చు.
అంటే
ఇది మన ఇవాళ రేపు అంతా ఇవి వస్తున్నాయి కదా రెడీమేడ్, అవి కట్టుకోవచ్చు.
వుడెన్ కాటేజెస్.
గెస్ట్ హౌస్ కట్టుకోవచ్చు, ఫామ్ హౌస్ లాగా ఇవన్నీ కట్టుకోవచ్చు మీరు, నో ఇష్యూ. ఇప్పుడు మేమే కడుతున్నాము ఇలాంటిది ఒకటి స్ట్రక్చర్ స్టార్ట్ చేస్తున్నాం, వుడెన్ హౌస్ లాగా.
ఇలాంటిదా?
మొత్తం ఐదు వందల గజాలలో ఒక వుడెన్ హౌస్ లాగా, ప్లస్ ఒక మంచి షెడ్, ఇంతకంటే డబుల్ రెండు రెట్లు ఎక్కువ ఒక షెడ్డు, కింద ఫ్లోరింగ్ చేయించి ఒక యాభై మంది కూర్చునే విధంగా టేబుల్స్ చైర్ సెటప్ లాగా చేసి కడతాం.
అచ్చా.
ముందర గార్డెన్ లాగా ఐదు వందల గజాలలో అప్రాక్సిమేట్గా ఎంత ఎట్లా గార్డెన్ అవుతుంది ఏమవుతుంది అన్ని సెట్ చేసి కడతాం. రేపు పొద్దున మీరే ఒక ప్లాట్ కొన్న ఓనర్ ఉంటారు, వచ్చారు సార్ మన ఏదో పని మీద వచ్చారు వచ్చారు వచ్చినప్పుడు ఎండలో కూర్చోకుండా అందులో కూర్చుంటారు, చూసుకుంటారు, ఏమన్నా తినేది భోజనాలు గింజనాలు ఉంటే చేసుకుంటారు, సాయంత్రం వెళ్తారు. ఆ ఫెసిలిటీ ఏర్పాటు చేస్తాం.
రేపైనా విల్లాస్ కట్టి మీరు కట్టి చేస్తారా?
విల్లాస్ అనేది ఇందులో అయితే కట్టలేరు కట్టలేరు ఎందుకు కట్టలేరు అంటే Farm Land కన్వర్షన్ చేస్తున్నారు కాబట్టి ఇందులో కట్టలేరు.
ఇందులో కట్టలేదు.
ఇది ఎప్పుడు కట్టవచ్చు, ఇక మొత్తం ఇండ్లు అయిపోతున్నాయి, ఇక మనము ఇక కట్టుకోవాలి అన్నప్పుడు కట్టించుకుంటే కట్టిస్తాం, ప్రాబ్లం ఏం లేదు. కానీ ఈ చెట్లు పీరియడే మీకు పన్నెండేళ్ళు, ఈ చెట్లు పెరిగి మీకు కట్ చేసి చేయడానికి పన్నెండేళ్ళు పడుతుంది. చాలా ఓపెన్గా ఫ్రీగా చెప్తున్నా మీకు ముందే, ఏదున్నా కూడా మాది అంతా ఎట్లా ఉంటుందంటే ఓపెన్ తీసుకున్నది కూడా మళ్ళీ పది పది సంవత్సరాలు గుర్తుపెట్టుకున్నా కూడా ఓపెన్ హార్ట్ ఫ్రీగా మాట్లాడేస్తారు, వీళ్ళు ఏదో బిజినెస్ కోసం మాట్లాడని తెలిసిపోద్ది, అంతే ఉంటుంది మాది. మాతో ఇప్పటిదాకా అసోసియేట్ అయిన కస్టమర్స్ కూడా ఎన్నో ఏళ్ళ నుంచి ఉన్న కస్టమర్స్, ఇంకా మీరు చెప్తా పది మంది పది రకాలుగా హైప్ చేసుకొని చెప్తారు.
పోతున్నా మీరు?
మా దగ్గర లేదు, ఉన్నది ఇది, వస్తే మా వెంబడి రండి ట్రావెల్ చేయండి, లేదంటే లేదు, అంతే
దీనికి పర్మనెంట్ స్ట్రక్చర్ అనేది ఉండదు. పర్మనెంట్ బ్రిక్ పెట్టి కట్టుకునే దానికి పర్మనెంట్ ఉండదు.
ఉండదు.
ఏ Farm Land అని ఉండదు.
ఏ Farm Land ఉండదు అంతే.
ఎవడన్నా చేసినా కూడా అది ఇల్లీగల్ సార్. అందుకే క్లియర్గా చెప్తాను అలా క్లారిటీ.
పేరుగా నేను ముందే చెప్పేస్తా. మేము కట్టినాం ఫేస్ ఫేస్ వన్లో చూపెట్టినాం స్విమ్మింగ్ పూల్ గెస్ట్ హౌస్,
వెనక దిక్కు ఉందని చెప్పిన
వెనక దిక్కు పెద్ద నాలుగు వందల గజాల విత్ స్విమ్మింగ్ పూల్తో గెస్ట్ హౌస్ కట్టిన చాలా ఏళ్ళ కింద కట్టినాము. చూస్తే అరే ఇది బ్రిక్ బ్రిక్ వర్కే ఇదే అంటారు, కాదు మేము రాడ్స్తో కట్టినాం దాన్ని, G plus one. So forty years life ఇస్తుంది ఇది. అట్లా కట్టుకోవచ్చు ఇందులో కూడా, ప్రాబ్లం లేదు. అలాంటిది ఏమైనా కట్టియమంటే తక్కువలో మేమే కట్టిస్తాం, ప్రాబ్లం. అయితే ఇందులో మీకు ఒక ఆప్షన్ కూడా ఉన్నది, అంటే అది రేర్ ఆప్షన్ నేను అనుకున్నది అట్లా. ఇప్పుడు ఇందులో క్యాష్ బ్యాక్ ఆఫర్ గురించి చెప్పారు సార్.
చెప్పలేదు.
అయితే ఇందులో కొన్ని ప్లాట్స్ మాత్రం మనము ఇప్పుడు ఇది కొనడానికి నాకు నాలుగు కోట్లు అవుతుంది.
నాలుగు కోట్లు నా దగ్గర ఇన్స్టెంట్గా లేవు కాబట్టి కొంతమందికి ఓ నలభై మందికి క్యాష్ బ్యాక్ ఆఫర్ ఇస్తున్నాను. At a time six lakhs ఇప్పుడు రెడీగా ఉండి సిక్స్ ల్యాక్స్ పెట్టి ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు మీరు, నచ్చిన ప్లాట్ ఏదో ఒకటి డాక్యుమెంట్ మీకు ఇచ్చేసినాను, చెట్ల మెయింటెనెన్స్ నేను మెయింటైన్ చేస్తున్నాను, సరిపోయింది. అది పన్నెండేళ్ళ దాని మీద ఎంత ఇన్కమ్ రాని ఫిఫ్టీ పర్సెంట్ మీకు పోతుంది. మూడోది వచ్చేసి నెలకి ఏడు వేల రూపాయల లాగా అరవై నెలలు క్యాష్ బ్యాక్ చేస్తాను,
మీదే.
ఓన్లీ లిమిటెడ్ పర్సన్. ఎందుకంటే ఈ వెంచర్ మొత్తం నేను రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి నలభై మంది క్యాష్ బ్యాక్. ఆ నలభై మందికి నేను ఇచ్చే డబ్బుని వేరే EMI దాంట్లో కవర్ చేస్తాను. అది ఫస్ట్ కమ్ ఫస్ట్ వచ్చిన వాళ్ళు అరవై నెలలు అరవై నెలలు దాన్ని కూడా మళ్ళీ మీకు IT returns వచ్చే విధంగా ఇస్తాం.
ఎన్ని నెలలు సార్? అరవై
పేరు అంటే ఆన్లైన్ ట్రాన్స్ఫరే, మళ్ళీ మీరు దాన్ని ఐటీలో కూడా చూపించుకునే విధంగా మేము IT returns కూడా చూపిస్తాం లీగల్. మళ్ళీ దాంతోపాటు ఒక ఆఫర్ కూడా ఉన్నది ఇందులో. ఇప్పుడు స్టార్ట్ స్టార్టింగ్ వచ్చే వాళ్ళకి ఆ బెనిఫిట్. EMI వాళ్ళ గురించి నేను ఎవ్రీ సిక్స్ మంత్స్కి లాటరీ వేస్తున్నాను ఒకటి.
లక్కీ.
వాళ్ళు ఎందుకు వేస్తున్నాను ఉద్దేశం ఏంటంటే వాళ్ళు ప్రతి నెల టైంకి EMI కట్టాలని. ఎవరైతే ఆరు నెలలు కరెక్ట్గా EMI కడతారో ఆరో నెలలు డ్రా, ఎవరైతే ఒక్క నెల కట్టరో వాళ్ళది పేరు ఉండదు. భయానికైనా డ్రాలో నా పేరు వెళ్తుందేమన్న ఉద్దేశంతోనైనా కరెక్ట్గా ఈఎంఐలు కట్టుకుంటారు.
నాలుగు దాకా వస్తుంది.
ఆ దాంట్లో ఈ నలభై మందిని కూడా వేస్తున్నాను. వాళ్ళకి వెళ్తే EMI వాళ్ళకి అప్పటిదాకా వాళ్ళు కట్టిన డబ్బు చాలు, కట్టనవసరం లేదు, ప్లాట్ రిజిస్ట్రేషన్ చేసి ఇస్తాను. కానీ ఈ ఫుల్ పేమెంట్ వాళ్ళు ఎవరైనా వెళ్ళారనుకో అందులో వాళ్ళకి అడిషనల్గా ఇంకో ప్లాట్ రిజిస్ట్రేషన్ చేసిస్తాను గిఫ్ట్. ఇది ఆల్రెడీ ఫ్రీయే, ఎందుకంటే క్యాష్ బ్యాక్ వస్తుంది every month seven thousand into sixty months అంటే ఆల్మోస్ట్ ఇక్కడ ఫ్రీ వస్తున్నట్టే. మళ్ళీ అదృష్టం ఉండి ఇంకో లాటరీలు వెళ్తే ఇంకో ప్లాట్ కూడా గిఫ్ట్ ఉంది. సో దాంట్లో కూడా సేమ్ చెట్లు ఉంటాయి, చెట్ల మీద ఇన్కమ్ ఉంటుంది, ప్లాట్ ఉంటుంది, రిజిస్ట్రేషన్. అది అదృష్టం బై లాక్ బాగుంటుంది సార్. ట్రావెల్ మాతో ట్రావెల్ మేము పెద్దగా చెప్పాము కానీ ఇప్పటివరకు మీకైతే లాభసాటిగానే ఉంటుంది
ఏదైనా షార్ట్ కట్లో ఏదో చెప్తారు, అది నిజం ఉంటుంది.
అంతే,
అది ఎట్లా లాంగ్ చేస్తూ ఉంటే అండ్ అన్ని లూప్స్ లూప్స్ బాగా వెళ్తాయి.
అంత ఫేక్ ఉంటుంది అది ఏది
ఇప్పటిదాకా ఇంట్లోనే మొత్తం వన్ ట్వంటీ వన్ ఒక్క కార్నర్ బిట్లు తప్పితే.
అంతే అంతే. ఇది ఇది మొత్తం పార్క్ చేసేస్తుంది, మొత్తం పార్క్ అండ్ మొత్తం ఇదంతా అండ్
ఇది పార్క్ పెట్టబడింది. ఇది కూడానా? ఇదే పెద్ద టోటల్
లే ఇది ఇది నేను చేసుకుంటున్నాను. ఇది మొత్తం మన దాని గురించి ఇది చేసుకుంటాం మొత్తం అదంతా లాస్ట్లో అది.
ఓకే.
ఇది ఎంత పెద్దగా సార్? ఆ చెట్ల బ్యాక్ సైడ్ ఉంది ఇంకా.
లేదు, లాస్ట్ అదే బార్డర్ అంతే.
ఫెన్సింగ్, ఫెన్సింగ్.
ఆహా.
మధ్యలో మనకి చాలా వేరే పొలాలు అవి ఇవి చాలా ఉన్నాయి. మనకు అసలు ఆ కట్ట మనకు సంబంధం ఇచ్చింది కాదు అది.
ఇటు మాత్రం ఎక్స్టెన్షన్ ఉంది.
ఇటు ఎక్స్టెండ్, ఎందుకంటే ఇదే మంచి ప్లేస్. అటు పోవద్దు మనం, అది ఇంకా అటు ఇంకెంత పోతే చెరువు దగ్గర ఉంటే అది ఎఫ్టిఎల్
చెరువు చెరువు ఎఫ్టీఎల్ కింద.
ఓ ఎక్స్టెన్షన్ ఉంది అని చెప్పడానికి కూడా మీరు ఆల్రెడీ మీకు.
పరిధిలోకి వస్తుంది అది. అంటే ఇక్కడ ఇదంతా ఎట్లుంటుంది సార్ అంటే మీకు ఓపెన్గా చెప్తున్నా, అన్నీ మాట్లాడుకుంటాం ముందే. ఇది మొదలుపెట్టి కొంచెం పేమెంట్ కాగానే ఆ పేమెంట్ ఇక్కడ చేయగానే మనం ఫెన్సింగ్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఇదంతా కోట్ల రూపాయల వ్యాపారం సార్, ఎట్లా ఉంటుంది. ఇప్పుడు ఇందులోనే ఇంకా రెండు కోట్లు ఇవ్వాలని నలభై మూడు. ఇప్పుడు వచ్చి ఈ మూడు నెలలు రెండు నెలల్లో ఇది క్లియర్ చేసుకొని మళ్ళీ తీసుకుపోయి కొంచెం ఆడిస్తే మళ్ళీ అది స్టార్ట్ అవుతుంది. మళ్ళీ అది పది ఎకరాలు చేసినాక మళ్ళీ అవతల కొంచెం ఇస్తే మళ్ళీ పోతూ ఉంటుంది. ఇంతే, ఓపెన్ సీక్రెట్. ఏదో మేము కోట్లు కోట్లు సంచులు పెట్టుకొని ముందే ఇచ్చేసి చేసుకోవడం అనేది కుదరని పని మార్కెట్.
నాకైతే బయటకు.